అవును అన్నయ్య ఫోనే అని చెప్పి ఫోన్ అంతా కూడా చెక్ చేసేసరికి వాయిస్ మెసేజ్లు వచ్చినవి అవన్నీ కూడా ఉంటాయి. అన్నయ్యకి ఎవరు వాయిస్ మెసేజ్లు పంపించారు, పైగా కొత్త నెంబర్లా ఉంది, ఏదో పేరు కూడా ఏమీ తెలియడం లేదు అని చెప్పనేసరికి నెంబర్ అయితే ఉంది కదా, నెంబర్ ఎవరిదో ఎంక్వైరీ చేస్తే అసలు కారణం ఏంటో తెలుస్తుంది. ఈరోజు ఎలా జరగడానికి, బావగారు కనిపించకుండా పోవడానికి ఆ అమ్మాయే కారణం అయ్యుండొచ్చు కదా అని చెప్పి వెంటనే ఇంకా ఆ నెంబర్ని అయితే ట్రేస్ అవుట్ చేయమనగానే ఆ నెంబరు యామిని అనే పేరు మీద తీసుకున్నారు మేడం, వాళ్ళు హైదరాబాద్లోనే ఉన్నారు, పలానా అడ్రస్లో ఉంటారు అని చెప్పనేసరికి ఆ అడ్రస్కి వెళ్తుంది. వెళ్ళగా వెళ్ళడంతో ఎవరు మీరు అని చెప్పాను కానీ నా పేరు అప్పు, మీరు మా బావగారికి ఎందుకు ఫోన్స్ చేశారు, మా బావగారితో ఎందుకు మాట్లాడారు అని చెప్పనేసరికి మీ బావగారు ఎవరు అనగానే రాజ్ అని చెప్పాను కానీ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. రాజ్ మీ బావగారా? మీ బావగారు నాకు మంచి ఫ్రెండ్ అనగానే ఫ్రెండ్తో మాట్లాడినట్టు మాట్లాడలేదే మీరు, ఒక లవర్తో మాట్లాడినట్టుగా అది బెదిరించినట్టుగా మాట్లాడారు. ఎందుకంటే మా బావ ఫోన్ నాకు దొరికింది, అందులో ఉన్న వాయిస్ కాల్స్ అన్నీ కూడా నేను విన్నాను, ఆ వాయిస్ మెసేజ్లన్నీ కూడా విన్నాను. మీరు మా బావను టార్చర్ పెట్టాలని ప్రయత్నించినట్టే నాకు అనిపించింది అనగానే అదేమీ లేదండి, అయినా నేను ప్రయత్నిస్తే మాత్రం తనకు పెళ్ళి కాలేదని అనుకున్నాను, పెళ్ళయిందన్న విషయం తెలిసింది, తెలియడంతో వదిలేశాను అనగానే పెళ్ళయిందన్న విషయం కూడా మీకు ఆ వాయిస్ మెసేజ్లో మాట్లాడారు కదా, మీ వైఫ్ చూస్తుంది అది ఇది అన్నారు అని చెప్పాను. కానీ అవును నిజమే, మీరు చెప్పింది నిజమే, అందుకే నా తప్పేదో నేను తెలుసుకుని ఇంకా నేను ఏం మాట్లాడలేదు. కానీ రాజ్కి ఎలా జరిగిందనేసరికి నేను చాలా బాధపడ్డాను. రాజ్ ఎక్కడున్నా సంతోషంగా ఉండాలనే కోరుకున్నాను. మరి ఇప్పుడు రాజు అనంతలోకాలకు అనగానే ఇంకా చాలు, మా బావగారు బ్రతికే ఉన్నారు, ఎక్కడున్నా మా బావగారిని మా అక్కకు ముందుకు తీసుకొస్తాను అంటూ మాట్లాడుతుండగా లోపల నుంచి ఎవరిదో దగ్గు వినిపిస్తుంది. ఎవరు ఉన్నారు లోపల అని చెప్పనగానే లోపల ఉన్నది నాకు కాబోయే భర్త అని చెప్పనేసరికి ఏంటి ఒంట్లో బాగోలేదా అని చెప్పాను కానీ అవును ఒంట్లో బాగోలేదని చెప్పి ఇంకా లోపలికి వెళ్ళిపోయేసరికి ఇంకా పిలుస్తాడు యామిని అని పిలిచేసరికి ఆ వాయిస్ బట్టి ఎందుకో అనుమానం కలుగుతుంది అప్పుకి. రాజు ఇక్కడే ఉన్నాడేమో, బావగారు ఇక్కడే ఉన్నారేమో నన్న అనుమానం కలిగి వాళ్ళ మీద నిఘా పెట్టమని ఒక కానిస్టేబుల్ని మప్పీలో పెడతారు. తను ఎక్కడికి వెళ్తుంది, ఏం చేస్తుంది, మొత్తం అంతా నాకు ఇన్ఫర్మేషన్ కావాలి అనగానే సరేనని తను ఒంటరిగానే బయటికి వెళ్ళింది మేడం. ఎక్కడికో మందుల షాప్ దగ్గరికి వెళ్ళింది. అక్కడికి వెళ్ళి అడిగితే యాక్సిడెంట్ అయిన వాళ్ళకి యూజ్ చేసే మందులే ఉన్నాయి మేడం అని చెప్పారు అని చెప్పనేసరికి అవునా సరే అయితే అలాగే వాచ్ క్లోజ్గా వాచ్ చేస్తూ ఉండు, ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దు, ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా నాకు మాత్రం పక్కా ఇన్ఫర్మేషన్ కావాలి అని చెప్పాను. కానీ సరేనని ఇంకా తనైతే క్లోజ్గా వాచ్ చేస్తాడు. ఒకరినే ఉంచితే అనుమానం కలుగుతుందని ఇంకా అప్పు కొన్ని రోజులు ఒకరిని కొన్ని రోజులు ఒకరిని మార్చి మార్చి మరీ వాళ్ళని క్లోజ్గా ఫాలో చేయమని చెప్పి మనుషుల్ని పెడుతుంది. వాళ్ళు అలాగే కాల్ ఫాలో చేస్తారు. ఒక రోజైతే ఇంకా ఇద్దరు కూడా అంటే రాజుని తీసుకుని బయటికి వెళ్తుంది. మేడం ఎవరో మగతను ఉన్నారు, అతన్ని తీసుకుని బయటికి వెళ్తూ వెళ్ళారు మేడం అని చెప్పాను. కానీ ఆ మగతను ఫోటో నాకు కావాలి, ఎట్టి పరిస్థితుల్లో ఆ మగతను ఫోటో ఏదో రకంగా తీయడానికి ప్రయత్నించండి అనగానే సరే మేడం ప్రయత్నిస్తాను అని చెప్పనేసరికి ఇంకా రాజుని తీసుకువెళ్ళి తిరిగి వస్తూ ఒక షాపింగ్ మాల్ దగ్గరికి వెళ్ళడం, షాపింగ్ మాల్లో ఫోటో తీయడం జరుగుతుంది. ఫోటో తీసేసరికి వెంటనే ఆ ఫోటోను అప్పుకు పంపించడంతో బావ బావ ఫోటో అంటే బావ వాళ్ళ దగ్గర ఎందుకున్నాడు, వాళ్ళతో సంతోషంగా మాట్లాడుతున్నాడంటే మా అక్కకు అన్యాయం చేస్తున్నాడా, అలా ఎందుకు అనుకోవాలి? అంత పైనుంచి పడిపోవడంతో బావ తలకు బలమైన గాయం తగిలి గతం కూడా మర్చిపోయే అవకాశాలు ఉన్నాయి కదా. అదే అదునుగా తీసుకుని యామిని బావను వాళ్ళ ఇంటి దగ్గర పెట్టుకుని కాబోయే భర్త అని చెప్పింది బావనేనేమో అనుకుంటూ ఉంటే ఇంకా క్లోజ్గా అబ్జర్వ్ చేస్తుంది. ఇంక ఒక రోజైతే ఇంట్లో ఎవరూ లేరా అని చెప్పాను కానీ ఎవరూ లేరు మేడం, యామిని ఒక్కతి బయటికి వెళ్ళింది, వాళ్ళ అమ్మ నాన్న కూడా గుడికి వెళ్ళారు అని చెప్పనేసరికి అవునా అంటే ఇంట్లో ఎవరూ లేరన్నమాట అని గబగబా లోపలికి దొంగచాటుగా వెళ్తుంది. ఎందుకంటే బయటికి వెళ్ళేసరికి లాక్ వేసేస్తారు. దొంగచాటుగా వెళ్ళి కిటికీలోంచి చూసేసరికి రాజ్ మాత్రం గదిలో బెడ్ మీద పడుకుని ఉంటాడు. రాజుకి సంబంధించినవన్నీ కూడా అక్కడే ఉంటాయి. అవన్నీ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే ఇక్కడ గదిలో ఉన్నది బావన్నమాట, బావను బంధించిందన్నమాట, బావ గతాన్ని మర్చిపోవడం వల్లే ఇదంతా జరుగుతుందన్నమాట అని చెప్పి వెంటనే ఇంకా ఐజీ దగ్గరికి వెళ్ళి మొత్తం విషయం చెప్తుంది. తన ఇంటి మీదకి తనిఖీకి వెళ్ళాలనుకుంటున్నావా అని చెప్పాను కానీ అవును సార్ మీ పర్మిషన్ కావాలి అని చెప్పనేసరికి సరే అని ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే అప్పు కావ్యం తీసుకుని నీకు భావం చూపిస్తాను రాక్క అంటూ తీసుకుని నేరుగా వాళ్ళ ఇంటికి వెళ్తుంది. వెళ్ళేసరికి ఏంటి మీరు మళ్ళీ వచ్చారు, తినెవరో మీకు తెలుసా అని చెప్పాను కానీ నాకు తెలియదే అని చెప్పనేసరికి మా బావ తెలిసిన మీకు మా బావ భార్య మీకు తెలీదా, ఎందుకు మీరు అబద్ధాలు ఆడుతున్నారు, అక్క బావ ఆ గదిలోనే ఉన్నాడు వెళ్ళు అని చెప్పనేసరికి ఏ ఏం మాట్లాడుతున్నారు, ఆ గదిలో ఉన్నది నా ఫియాన్సీ అని చెప్పాను కదా, నా ఫియాన్సీ ఉంటారు ఆ గదిలో, మా ఆయన మీ ఆయన ఎందుకుంటాడు అంటూ మాట్లాడేసరికి నేను చూశాను అక్క నువ్వు వెళ్ళు అని చెప్పాను. కానీ గదిలోకి వెళ్ళి చూసేసరికి మొహానికి ముసుగు వేసి ఒక వ్యక్తి పడుకుని ఉంటారు. ఎవరో ఉన్నారప్పు అని చెప్పాను కానీ ఆ వ్యక్తి ఎవరో కాదక్క బావ రాజ్బావే, ఒక్కసారి నువ్వు లోపలికి వెళ్ళి చూడు నీకే అర్థమవుతుంది అనగాని వెళ్ళి వద్దు వద్దని పట్టుకుంటూ ఉంటుంది. పట్టుకుంటూ ఉండేసరికి ఒక్క రెక్క పట్టుకుని బయటికి లాగేస్తుంది అపూర్వ. లాగేసేసరికి వెళ్ళి మొహం మీద ఉన్న ముసుగు తీయడంతో రాజ్ కనిపిస్తాడు.
ఎవరు నువ్వు అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. కంగారు పడకక్క, బావ గతం మర్చిపోయాడు, ఇది అదునుగా తీసుకుని యామిని కావాలనే బావని ఇక్కడ లాక్ చేసింది. నిజానికి బావ స్పృహలోకి వచ్చాక ఎక్కడెందుకు ఉంటాడు అని నాకు ఆలోచన వచ్చింది. అంత పైనుంచి పడ్డా తర్వాత బావకు గట్టిగా దెబ్బ తగిలిందేమో, ఏ గతమైనా మర్చిపోయాడేమో అన్న ఆలోచన నాకు వచ్చింది. ఇప్పుడు బావను చూస్తుంటే అదే పరిస్థితి. కానిస్టేబుల్స్ తినను అరెస్ట్ చేయండి. ఇన్ని రోజులు దుగ్గిరాల వారసుని ఇంట్లో పెట్టి కిడ్నాప్ చేసి ఇప్పుడు బయటికి పంపించడానికి కూడా అంగీకరించడం లేదు. కిడ్నాప్ కేసు పెట్టి ఈ యామినిని అరెస్ట్ చేయండి అనగానే అలాగే మేడం అని చెప్పనేసరికి నేనేమీ కిడ్నాప్ చేయలేదు, తను గతం మర్చిపోయాడు, అందుకే తన ఐడెంటిటీ చెప్పట్లేదు అనగానే మా బావ ఐడెంటిటీ చెప్పట్లేదు, నీకు తెలుసు కదా, తను దుగ్గిరాలింటి వారసుడని తెలుసు కదా, వాళ్ళ ఆవిడ బ్రతికే ఉందని తెలుసు కదా, అన్నీ తెలుసు కదా, అన్నీ తెలుసు కూడా నువ్వు చెప్పలేదంటే కిడ్నాప్ చేసినట్టే. మా బావకు గతం గుర్తులేదు కాబట్టి కిడ్నాప్ చేశావు అంతే కదా అని చెప్పనేసరికి నో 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 నా బేబీ అలాంటిది కాదు అనగానే చాలండి, ఒక ఇంటి నుంచి ఒక కుటుంబం నుంచి ఒక వ్యక్తిని దూరం చేసి గతం మర్చిపోయాడని మీ కొడుకు మీ కూతురికిచ్చి పెళ్లి చేసేస్తారా? మరి పెళ్ళయ్యి తన భార్య ఉంటుంది కదా, మరి తన భార్య గురించి కూడా ఆలోచించాలి కదా. ఎంతసేపు మీ కూతురు గురించి ఆలోచిస్తారా? మా అక్క గురించి కూడా ఆలోచించకుండా మీరు ఎలా తొందరపాటు నిర్ణయం తీసుకుంటారు? కేవలం మీ కూతురు గురించే కాదు, మీ కూతురు లాంటిది కాదా ఏంటి మా అక్క? మా అక్క జీవితం నాశనం అయిపోతుంటే చూస్తూ ఊరుకుంటామా? గతం మర్చిపోయిన వ్యక్తిని మీరు ఎలా మీ అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేసేస్తారు అంటూ వాళ్ళకి చివాట్లు పెట్టి కానిస్టేబుల్స్ అరెస్ట్ చేయండి అని చెప్పాను కానీ అరెస్ట్ చేస్తారు. యావండి అంటూ ఇంకా రాజుని కావ్య గట్టిగా పట్టుకుంటుంది. ఎవరు నువ్వు అనగానే నేను మీ భార్యనండి అని చెప్పనేసరికి అవునా నువ్వు నా భార్యవా అని చెప్పాను కానీ అవునండి, ఇదిగోండి మన పెళ్లి ఫోటో అంటూ సెల్లో ఉన్న ఫొటోస్ చూపిస్తారు. అక్క ముందు బావని ఇక్కడి నుంచి ఇంటికి తీసుకువెళ్ళు, తర్వాత బావకన్నీ గతం గుర్తు చెయ్యి అని చెప్పనేసరికి ఇంకా కావ్యను తీ కావ్య రాజుని తీసుకుని ఇంటికి బయలుదేరిపోతుంది. అదే విషయం కళ్యాణ్కి చెప్పడంతో కళ్యాణ్ ఇంట్లో వాళ్ళందరికీ కూడా చెప్తాడు. అందరూ కూడా చాలా సంతోషంగా రాజ్ కావ్యకు హారతిచ్చి మరీ ఇంట్లోకి సాదరంగా స్వాగతం చెప్తారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని, యామిని చేసిన కుట్ర బయట పడాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.